Welcome to Muchhataina Maata. ఈరోజు మన ముచ్చటైన మాటలో ఒక చిన్న story చెప్పుకుందామండి, ఒక చిన్న కథ చెప్పుకుందాం, ఓకేనా? సో ఒక చోట ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారంట. ఎవరు అంటే ధనం, జ్ఞానం, విశ్వాసం. వీళ్ళు ముగ్గురు స్నేహితులు ఉన్నారంట. ఎంతో ప్రాణంగా ఒకరికొకరు ప్రాణంగా ఉంటున్నారు. కానీ ఒకసారి వాళ్ళ ముగ్గురు విడిపోవాల్సి వచ్చింది. విడిపోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళ ముగ్గురు మళ్ళీ ఎప్పుడు కలుస్తాము, ఎక్కడ కలుస్తాము అని చెప్పి వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్నారంట. అప్పుడు జ్ఞానం అనిందంట, నేను దేవాలయాల్లో విద్యాలయాల్లో కలుస్తాను, నేను ఎక్కడైతే దేవాలయం విద్యా విద్యాలయం ఉంటుందో అక్కడ ఉంటాను అనిందంట. మరి నెక్స్ట్ సంపద, సంపద ఏమనిందంట, నేను డబ్బున్న వారి చోట ఉంటాను అనిందంట. ధనం, సంపద అంటే ధనం, నేను డబ్బున్న వారి చోట ఉంటాను అనిందంట, అక్కడ కలుస్తాను అనిందంట. మరి మూడోది ఎవరు? విశ్వాసం. విశ్వాసం చాలా మౌనంగా ఉండిపోయిందంట. అప్పుడు ఈ ధనం అండ్ జ్ఞానం వీళ్ళిద్దరూ అడిగారంట, నువ్వు ఎందుకంత మౌనంగా ఉండిపోయావు, ఏం చెప్పటం లేదు అంటే, మీ ఇద్దరు ఒకసారి విడిపోయినా కూడా ఎక్కడైనా కలుస్తారు, ఎక్కడైనా కలవచ్చు, కానీ నేను ఒకసారి విడిపోతే నేను కలవలేను, మళ్ళీ ఇంకా రాలేను, కలవలేను అని చెప్పిందంట. అప్పుడు వాళ్ళు విశ్వాసానికి స్నేహం పట్ల ఉన్న అభిమానాన్ని, విడిపోతే వచ్చే బాధని వాళ్ళు తనకున్న అభిప్రాయాన్ని అర్థం చేసుకున్నారంట. సో ఇదండి, మనం జ్ఞానాన్ని కానీ ధనాన్ని కానీ పోగొట్టుకున్నా కూడా తిరిగి మనం సంపాదించుకోగలం ఎక్కడైనా కూడా. కానీ ఒక్కసారి విశ్వాసం పోతే తిరిగి మనం సంపాదించుకోలేము. So please keep watching and subscribe my channel Muchhataina Maata. Thank you.